నమస్తే అండి, నేను విజయ్ కుమార్, డిఎస్పి, ఏసీబీ కరీంనగర్. ఈరోజు యాక్చువల్గా ఇది లాస్ట్ మంతే
ఏ క్యాప్ కొంచెం కిందికి పట్టు.
అయింది. పి సునీల్ అనేసి mandal surveyor and private surveyor K Rajender Reddy, వీళ్ళిద్దరు కలిసి యాక్చువల్ ఒక సర్వే రిపోర్ట్ ఇవ్వడానికి కోసము 20,000 కంప్లైంట్ దగ్గర నుంచి డిమాండ్ చేయడం జరిగింది.
phone పైకి.
Complainant on his request దాన్ని 10,000కి రెడ్యూస్ అయింది. ఆ 10,000 రెడ్యూస్ అయిన అమౌంట్ ఫోన్పే ద్వారా త్రూ రాజేందర్ రెడ్డి ప్రైవేట్ సర్వేయర్ ఉన్నాడు, అతని ఫోన్పేకి వేసుకొని దాన్ని మళ్ళీ సునీల్ గారు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. ఏదంటే డైరెక్ట్ పైసలు తీసుకోకుండా ఇది కొత్త రకం ఫోన్పే నుంచి ట్రాన్సాక్షన్స్ అయినాయి అన్నమాట. దాని మూలాంచి ఇప్పుడు మళ్ళీ పర్మిషన్ తీసుకొని మేము ఆర్సీఓ అంటే performing their regular duties improperly and dishonestly, ఈ వాళ్ళు చేయవలసిన డ్యూటీ వాళ్ళు కరెక్ట్గా చేయకుండా కరప్టెడ్ యాక్టివిటీస్ చేశారు కాబట్టి దాని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేసి వారిని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ చేయడం జరిగింది.
సార్, బాధితుని పేరు ఏంటి సార్? ఎందుకోసం డబ్బులు ఇచ్చారు సార్?
సర్వే చేయడానికంటే అతను ల్యాండ్ సర్వే చేయడం కోసం, బాధితుడి పేరు మేము చెప్పకూడదు, అందుకే చెప్పట్లేదు. ల్యాండ్ సర్వే చేయడం కోసం.